ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో కాల్పుల మోత మోగింది. ముగ్గురు మావోయిస్టులు ఎన్కౌంటర్లో బలయ్యారు. సుక్మా జిల్లాలో భద్రతా బలగాలు, డిఆర్జీ సిబ్బంది, ఇంకా ఆక్టోపస్ దళాలు, ఇంకా మావోయిస్టులకి మధ్య జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు, ఇద్దరు మహిళా మావోయిస్టులు, ఒక పురుష మావోయిస్టు బలయ్యారు. చూసుకోవచ్చు మీరు విజువల్స్లో. సుక్మా జిల్లాలో కాల్పుల మోత మోగింది. భద్రతా దళాల కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. సో భద్రతా బలాలు మావోయిస్టుల మధ్య కాల్పులు జరిగాయి. గొల్లపల్లి అటవీ ప్రాంతంలో మావోయిస్టులు చనిపోయారు. సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దు ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఇప్పటికే డిసెంబర్ 3వ తేదీన పోలీస్ బలగాలకు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరగ్గా 12 మంది మావోయిస్టులు, ముగ్గురు డిఆర్జీ జవాన్లు కూడా మృతి చెందారు. మరో ఇద్దరు జవాన్లకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. So DRG, STF, cobra, CRPF బలగాల కూంబింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది దండకారణ్యంలో. తాజా ఎన్కౌంటర్తో కలిసి ఈ ఏడాది ఇప్పటి వరకు ఛత్తీస్గఢ్లో జరిగిన ఎదురు కాల్పుల్లో 278 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఎంత అరాచకము కదా నిజంగా. ఎందుకు మావోయిస్టులు అంత ఇబ్బంది పెట్టాలి బాబు? ప్లీజ్ నన్ను ఒక అర్బన్ నక్సలైట్ నన్ను ట్రీట్ చేయకండి. వాళ్ళు కూడా మనుషులే. ఈనాళ్ళు తులమో పొలమో ఏం పోయినా సరే, ఎంత ఇబ్బంది పడ్డా, వాళ్ళ ప్రాణాలు పోయినా సరే మనుషుల కోసమే ఈ యొక్క సమాజం బాగుండాలని వాళ్ళు కష్టపడ్డారు. ఎందుకు అంత వాళ్ళని ఇబ్బంది పెట్టాలి? అంత అవసరం ఏమొచ్చింది మీకు? ఎవరైనా ఏం కట్టుకుపోతారు ఒకళ్ళని ఇబ్బంది పెట్టి? సరే, వాళ్ళు ఏమన్నా సామాన్యుల్ని ఇబ్బంది పెట్టారా? సివిలియన్స్ని మావోయిస్టులు ఏ రోజు సివిలియన్స్ని ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు కదా. వాళ్ళ పోరాటమే సామాన్యుల కోసం. ఒక పేద కుటుంబాల యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటం కోసం, వాళ్ళ ఆర్థిక పరిస్థితి స్థిరీకరణ అవ్వటం కోసము వాళ్ళు ఇన్నాళ్ళు అరణ్యాల్లో ఉండి కాల్పులు మూత మోగించారు. బిగ్ ఫిష్లనే పట్టుకున్నారు కదా. ఎవరైతే అక్రమాలు అరాచకాలు చేస్తారో, మహిళలపై దాడులకు పాల్పడతారో, ప్రభుత్వ సొమ్మును కాజేస్తారో, లైక్ కాంట్రాక్టర్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళనే కదా వాళ్ళు పట్టుకుంది. ఎందుకు వాళ్ళంత ఇబ్బంది పెట్టాలి? ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? నిజంగా వాళ్ళకు లేఖ రాశారు. లేఖ రాసినా కూడా వాళ్ళని ఇంకా వాంటెడ్గా కావాలని చేయాల్సిన అవసరం ఏమొస్తుంది ప్రభుత్వాలకి? అవును, వాళ్ళ మీద నజరానా ప్రకటిస్తున్నారు. 50 లక్షలు, కోటి రూపాయలు, 10 లక్షలు, లక్ష, ఎంతో కొంత నజరానా ప్రకటిస్తున్నారు.
వాళ్ళు మేము వచ్చి లొంగిపోతాం, లొంగుబాటుకు గురవుతామని చెప్తున్నారు కదా, అయినా సరే ఎందుకు ఈ మరణకాండ, ఈ హింసాకాండ ఇంకా ఎన్నాళ్ళు? దాదాపుగా 600 మంది మావోయిస్టులు చనిపోయారు. దీనికి ఎవరు కారణం? ఆపరేషన్ కగార్ నిందించాలా? సెంట్రల్ గవర్నమెంట్ నిందించాలా? సామాన్యులు నిందించాలా? ఎందుకంటే జనావాసంలో వస్తున్న మావోయిస్టులకి ఒక హాస్పిటాలిటీ ఇస్తున్నా అని చెప్పి పోలీసులకి సమాచారం ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెడుతున్న దాఖలాలు ఎన్ని చూడలేదు మనం. రీసెంట్గానే సరిగ్గా కొన్ని గంటలు కూడా అవ్వట్లేదు, ఒక లేఖ రిలీజ్ చేశారు మావోయిస్టులు. అయితే ఆసిఫాబాద్ జిల్లాలో 11 మంది మావోయిస్టులను పట్టుకున్నారో వాళ్ళందరినీ ఫస్ట్ కోర్టులో ప్రొడ్యూస్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు. ప్లీజ్ వాళ్ళని హిడ్మాలాగా చంపొద్దు. ఎందుకు చంపేస్తున్నారు మావోయిస్టుల్ని? చంపాల్సిన అవసరం ఏమొస్తుంది? వాళ్ళకి వాళ్ళే లొంగిపోతున్నారు కదా, ఎందుకు చంపాల్సిన అవసరం ఉంది? ఏముంది? మీ ప్రొసీజర్ల ప్రకారం వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, తాడోపేడో తర్వాత తేల్చుకుంటాం అని వాళ్ళు బహిరంగ లేఖలు రాస్తున్నారు. ఆపరేషన్ కగారికి సపోర్ట్ ఇవ్వద్దు అని కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా లేఖ రాశారు, తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి. అంటే ఎటు పోతుంది ప్రపంచం? ఆపరేషన్ కగారికి తెలంగాణ ప్రభుత్వం సపోర్ట్ ఇవ్వాలా వద్దా? మస్తు కామెంట్ చేయండి మీరు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, దాదాపు 700 మంది మావోయిస్టులు ఆపరేషన్ కగార్ స్టార్ట్ అయ్యాక ఛత్తీస్గఢ్లోని దంతెవాడ, సుక్మా జిల్లా, ఇంకా పూవర్తి గ్రామం, ఈ యొక్క పట్టెలో మొత్తంలో చాలామంది మావోయిస్టులు చనిపోయారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న మావోయిస్టులకి అర్థం కావట్లేదు ఏం చేయాలో. దేవ్జీ యాక్టివ్గా ఉన్న హిడ్మా చనిపోయాడు, రాజిరెడ్డి లైన్లో ఉన్నాడు. ఇలా చాలా కాన్సిక్వెన్సెస్ గ్రౌండ్ లెవెల్లో. ఇప్పుడు మాకు నాయకుడు ఎవరు? ఎవరు ఆపరేషన్స్ నిర్వహిస్తారు? ఓ పక్క కేంద్ర కమిటీ ఏమో లొంగిపోదామని చెప్తుంది, మరి మేము లొంగిపోవాలా లేకపోతే ఏంటి? ఫిబ్రవరి 21 వరకు టైం అడిగాం, దానికి సంబంధించి ఇవ్వట్లేదు. ఇంకా కూమింగ్ కొనసాగిస్తూనే ఉన్నారు పోలీసులు, అడవులను జల్లెడ పడుతున్నారు, అడవుల్లోకి జేసీబీలు వచ్చేస్తున్నాయి హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత. అసలు హిడ్మా ఎన్కౌంటర్ అయితే అదొక పెద్ద బూటకం. సో దాని మీద ఇప్పటికీ కూడా ఈ కేసులు, కోర్టులు, ఈ రీసెంట్గానే హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు, ఏపీ హైకోర్టులో. ట్రాన్స్పరెంట్గా విచారణ జరిపించండి హిడ్మా ఎన్కౌంటర్ గురించి. ఆయన ఎక్కడున్నాడు, ఆ రోజు మారేడుమిల్లి ఏ టైంకి వెళ్ళాడు, ఆయన సెక్యూరిటీ విజయవాడలో ఎందుకున్నారు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. ఈవెన్ ఆ మావోయిస్ట్ రిటైర్డ్ ఆఫీసర్ ఎవరు ఉన్నారు, సంథింగ్ ఒక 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 నేత, ఆయన హైకోర్టులో కూడా, ఏపీ హైకోర్టులో ఆయన పిటిషన్ వేశారు. దానిపైన కూడా వాదనలు జరిగే అవకాశం ఉంది.
అంటే ఇంకా ఎన్ని ఎన్కౌంటర్లు చేస్తారు వాళ్ళ కోసం? నిజంగా వాళ్ళు లేఖ రాయలేదా? లేఖ రాసింది కరెక్ట్ కాదా? ఫిబ్రవరి 21 వరకు మాకు సమయం ఇవ్వండి, మేము ఎట్టి పరిస్థితుల్లో లొంగిపోతాం. రీసెంట్గా కూడా రాశారు 2 days back. ఏమని రాశారు? గన్ కల్చర్ వదిలేస్తాం, గన్నులు మేము వదిలేస్తాం ఎట్టి పరిస్థితుల్లో, మాకు కొంచెం సమయం ఇవ్వండి అని చెప్తున్నారు. అయినా సరే వినకుండా ఈ కూంబింగ్లు, వాళ్ళు ఫస్ట్ ఆపమనేది కూంబింగ్ ఆపమని చెప్తున్నారు మావోయిస్టులు. అయినా సరే ఏంటిదంతా ఈ కాన్సిక్వెన్స్ ఎందుకు, ఈ రప్చర్ క్రియేట్ చేయడం ఎందుకు, దేనికోసం, ఏం సాధిద్దామని, ఏం పట్టుకుపోదామని? దొరికిన మావోయిస్టుల్ని పిట్టల్ని కాల్ చేస్తున్నారు. ఇప్పుడు ఎన్కౌంటర్ అని చెప్పారు ఛత్తీస్గఢ్లో సుక్మా జిల్లాలో దంతెవాడ దగ్గర జరిగింది, గొల్లపల్లి దగ్గర జరిగింది కదా, దాన్ని ఎన్కౌంటర్ అని చెప్తున్నారు. కరెక్ట్గా ఇవాళ రేపట్లో మళ్ళీ మావోయిస్టులు ఒక లేఖ రిలీజ్ చేస్తారు. స్పాట్లో ఉన్న మావోయిస్టుల్ని అక్కడ కావాలని దిగొచ్చి చంపారా, లేకపోతే మేము లొంగిపోతామని చెప్పి చంపారా అని దానిపైన కూడా కాన్సిక్వెన్స్ ఉంటుంది, కాన్స్పిరసీ ఉంటుంది. మరికొద్ది గంటలు దానిపైన కూడా ఒక వార్త బయటకు వస్తుంది, నేను అప్డేట్ ఇస్తాను మీకు. అంటే ఏంటి మావోయిస్టుల్ని ఆపరేషన్ కగారు కాదు, ఆపరేషన్ ఇంకేదైనా పేరు పెట్టుకోండి, దేనికి కగారు అని పెట్టడం సుఖమే ఉంది. వాళ్ళు టైం ఇచ్చారా మీరు? అసలు టైం ఇవ్వకుండా కూమింగ్ ఇంకెలా చేస్తారండి? నాకు అర్థం కాని విషయం. వాళ్ళు ఒక లేఖ ఇచ్చారు, మీరు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, రోజులు మారుతున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు అక్కడ దండకారణ్యంలో ఉండి మీరు ఇలాంటివి చేయకూడదు, బయటకు వచ్చి మీ కామ్గా మీ ఆందోళన కావచ్చు, మీ నిరసనలు కావచ్చు చేసుకోండి అని చెప్పారు కదా. వాళ్ళు టైం అడిగారు కదా, దానికి దీనికి సింక్ చేసుకోవడం పొంతం లేకుండా ఈ కూమింగ్లు ఏంటంటే ఇంకా మళ్ళీ డిఆర్జీ వాళ్ళు ప్రత్యేకంగా పెడతారు. ఆక్టోపస్ బలగాలు, గ్రేహౌండ్ బలగాలు, పోలీసులు, భద్రతా బలగాలు, ఇంకా డిఆర్జీ అందరూ సరిపోనట్టుగా ఒక్కొక్క మావోయిస్టుకి 100 మంది పోలీసులు, మఫ్టీలో ఉన్న వాళ్ళ ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ ఇంకొకళ్ళు దండకారణ్యం చుట్టూ కమ్మేశారు. ఎవరి కోసం అంతా? ఏం సాధిద్దామని? వాళ్ళు మాత్రం మనుషులు కదా, వాళ్ళకి మాత్రం ఫ్యామిలీస్ లేవా, వాళ్ళకి ఏమన్నా ఎమోషన్స్ లేవా, మన పోలీసు వాళ్ళు ఏమన్నా ఇది చేశారా? ప్లీజ్ దయచేసి మావోయిస్టులకి సపోర్ట్గా మాట్లాడుతున్నానని చెప్పి నన్ను ఒక అర్బన్ నక్సలైట్గా నన్ను ట్రీట్ చేయకండి. ఒక జర్నలిస్ట్గా మాత్రమే నేను మాట్లాడుతున్నా. తప్పైతే నాకు మస్ట్గా కామెంట్ చేయండి. నేను మాట్లాడిన మాటలో ఏ ఒక్క తప్పున్నా సరే మస్ట్గా కామెంట్ చేయండి. నాకు ఎంతమంది చచ్చిపోవాలి ఇంకా? నజరానా ఉందని అప్పట్లో హిడ్మా మీద ₹1 కోటి నజరానా ప్రకటించారు. ఛత్తీస్గఢ్ హోమ్ మినిస్టర్ అనుకుంటా, 2022 I think, కరెక్ట్గా 3 ఏళ్ల క్రితం హోమ్ మినిస్టరు హిడ్మా వాళ్ళ సొంతూరు పూవర్తి గ్రామానికి వెళ్ళి వాళ్ళ అమ్మతో మాట్లాడి, మీ వాడిని లొంగిపోమని చెప్పండి, లేదంటే చంపేస్తాం, మీ వాళ్ళు లొంగిపోతే ఆ ₹1 కోటి నజరానా మీరే తీసుకోండి, తీసుకున్న తర్వాత మీ ఫ్యామిలీ మీరు పోషించుకోండి, పిల్లల్ని చదివించుకోండి, మాకు ఇబ్బంది ఏం లేదు, కానీ మీ హిడ్మా లొంగిపోమని చెప్పండి చెప్పారు. డైరెక్ట్ హోమ్ మినిస్టరే విత్ ప్రోటోకాల్ వచ్చి పూవర్తి గ్రామంలో ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికి రావటం.
వాళ్ళమ్మ చెప్పలేదు, నా కొడుకు ఈ అడవికి కాపలా కాస్తున్నాడు. కనీసం ఆవిడ వాళ్ళ కొడుకు హిడ్మా కూడా కన్వే చేయలేదు ఆవిడ. ఎందుకు తెలుసా? వాడి మైండ్ ఎక్కడ మారద్దు అని చెప్పి, హిడ్మా మైండ్ మారకూడదు అని చెప్పి వాళ్ళమ్మ చెప్పలేదు. అప్పటిదాకా 2022లో ఎప్పుడైతే ఈ యొక్క ఆఫీసర్స్ మొత్తం హిడ్మా వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోవడం, తర్వాత జరిగిన సందర్భాలు, తర్వాత కార్పొరేట్లకి ఆ యొక్క అటవీ భూములు కేటాయించడంలో జాప్యం జరుగుతుందని వెంటనే హిడ్మాని చంపేశామన్నట్టుగా ఒక ఆర్టికల్ వచ్చిందనమాట. హిడ్మా ఎలా చనిపోయాడు ఏంటి అనేది పెద్ద బ్రేకింగ్ అప్పుడు 2023లో I think. ఈ హోమ్ మినిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన 1 year తర్వాత కార్పొరేట్ల కోసం ఆ భూములు ఇచ్చేయాలి, అటవీ భూమిని మొత్తాన్ని వాళ్ళకి ఆ మినరల్స్ తోడుకోవాలి కోసం వాళ్ళు ఇచ్చారు. సో దాని తర్వాత హిడ్మా ఉంటే మేము ఆ యొక్క డిగ్గింగ్ మేము చేయలేము, సో హిడ్మా చనిపోవాలి అని చెప్పి వాళ్ళు కూడా వీళ్ళతో మాట్లాడుకొని, కార్పొరేట్లు, ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ మాట్లాడుకొని హిడ్మా చనిపోయాడని చెప్పి ఒక ఫేక్ వార్త పుట్టించేశారు. దాని తర్వాత ఏం జరిగింది? లేదు నేను బతికే ఉన్నానని చెప్పి హిడ్మానే ఒక వీడియో రిలీజ్ చేశాడు. అంటే ఒక అగ్రనేతని, మావోయిస్ట్ ఆపరేషన్స్ హెడ్ని చంపడం కోసం ఇన్ని కాన్సిక్వెన్సెస్. విజయవాడలో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి మారేడుమిల్లి తీసుకెళ్ళి ఎంత ఇబ్బంది పెట్టాలి? రీసెంట్గా పట్టుకున్నారు ఆసిఫాబాద్లో. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని ఇప్పటిదాకా కనీసం పోలీసుల దగ్గర కూర్చోబెట్టలేదు, ప్రెస్ మీట్ లేదు, పాడు లేదు, మన్ను లేదు, మశానం లేదు. వాళ్ళని ఏం చేయాలి మరి? వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తారా? అని మాట్లాడే మాటలు కొంచెం గుచ్చుకోవచ్చు, కానీ రియాలిటీ అదే, జరుగుతున్న రియాలిటీ అదే కదా. గత 15 రోజులుగా, గత 1 మంత్గా కాకినాడలో దొరికిన, విజయవాడలో దొరికిన, మారేడుమిల్లిలో దొరికిన అక్కడ తీసుకెళ్ళి లేపేస్తున్నారు. ఇప్పుడు ఈ సుక్మా జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో కూడా రేపొద్దున కాన్స్పిరసీ పక్కా ఉంటుంది, దాంట్లో నో డౌట్. లేదు అని చెప్పడంలో ఏం ఆశ్చర్యం లేదు, నిజంగా పక్కా ఉంటుంది. ఎందుకంటే ముగ్గురు మావోయిస్టులు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ముగ్గురు మావోయిస్టులు స్పాట్లో చనిపోయారు, చంపేశారు ఎన్కౌంటర్లో. సో మరి ఇలాంటి నేపథ్యంలో మావోయిస్టులు మనకు ఎంతవరకు కరెక్ట్? మరొక్కసారి చెప్తున్నాను, నన్ను ఒక అర్బన్ నక్సలైట్గా నన్ను ట్రీట్ చేయకండి. వాళ్ళు లేఖలు రాస్తున్నారు, వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు, ప్రాణం మీద ఆశ పుడుతుంది చాలామందికి, బయటకు వస్తున్నారు, కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు వేరే వాళ్ళకి. ఇంకెవరైతే ఉంటారో వాళ్ళ అగ్రనేత ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అఫ్కోర్స్ ఇప్పుడు వాళ్ళు చనిపోయింది కూడా సుక్మా జిల్లాలో దంతెవాడ దగ్గర ఈ గొల్లపల్లి గ్రామంలో జరిగిన అటవీ దండకారణ్యంలో జరిగిన ఘటనలో కూడా ముగ్గురు చనిపోయింది, ముగ్గురు కూడా అగ్రనేతలే. వాళ్ళు కూడా ఇద్దరు లేడీస్, వాళ్ళిద్దరు కూడా మంచి ఉద్యమంలో మంచి కీలక పాత్ర పోషించిన వాళ్ళే వాళ్ళంతా. Hidma right hand, Hidma left హ్యాండ్గా చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది.
అఫ్కోర్స్ రాజిరెడ్డి, బర్సీ దేవ్జీ వీళ్ళంతా ఉన్నప్పటికీ వీళ్ళు కూడా ఆ ఆపరేషన్స్లో అంటే ఇప్పుడు మావోయిస్ట్ పేరుతో వికల్ప్ అని, జగన్ పేరుతో అని ఎలా అయితే లేఖలు రిలీజ్ అవుతాయో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో వాళ్ళకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆపరేషన్స్ ఉంటాయి. సో హిడ్మా మెయిన్గా ఉన్నప్పటికీ రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ మారుతూ ఉంటారు, సెక్యూరిటీ మారదు. ఎందుకంటే హిడ్మాకి ఉండే 30 మంది సెక్యూరిటీ అలాగే ఉంటారు, కాన్స్టెంట్గా ఉంటారు. సరే వాళ్ళు విజయవాడలో దొరికి ఇప్పుడు వాళ్ళు ఊచలు లెక్క పెడుతున్నారు అనుకోండి, వేరే విషయం. సో ఏది ఏమైనప్పటికీ మావోయిస్టుల ఏరివేత చాలా గట్టిగా కొనసాగుతుంది. మీరేమనుకుంటున్నారు ఏరివేతపై, మావోయిస్టుల ఏరివేతపై? మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.